మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య మహిళా మండలి ఆధ్వర్యంలో సామాజిక ధార్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుండటం పరిపాటి. అందుకు భిన్నంగా ఆగస్టు మొదటి ఆదివారం ఫ్రెండ్షిప్ డే వేడుకలను వైవిధ్యభరితంగా ఆర్యవైశ్య మహిళా మండలి వారు నిర్వహించడం విశేషం. మంగళగిరి మెయిన్ బజార్లోని ఆర్యవైశ్య మినీ ఏసీ కళ్యాణ మండపంలో ఆదివారం సాయంత్రం ఆహ్లాదకర వాతావరణంలో పట్టణ ఆర్యవైశ్య మహిళా మండలి ఆధ్వర్యంలో ఫ్రెండ్షిప్ డే వేడుకలు కెవ్వు కేక అనిపించేలా నిర్వహించారు. పట్టణ ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్షురాలు మాజేటి మీనా, కార్యదర్శి కొనకళ్ళ దీప్తి, కోశాధికారి చెరుకూరి వర్ధని ఆధ్వర్యంలో నిర్వహించిన ఫ్రెండ్షిప్ డే వేడుకల్లో మహిళా మండలి ప్రతినిధులు ఉత్సాహంగా పాల్గొన్నారు. మహిళా మండలి ప్రతినిధులు ధార్మిక సేవా కార్యక్రమాలే కాకుండా వారి మధ్య స్నేహపూర్వక సంబంధాలు ఉన్నతంగా ఉండాలనే ఆలోచనతో ఫ్రెండ్షిప్ డే వేడుకలను నిర్వహించడం విశేషం.
మాసం సందర్భంగా విజయవాడ కనకదుర్గ అమ్మవారికి సారి తీసుకెళ్ళామండి. ఆ తర్వాత జూలై 19వ తారీఖు ఆషాఢ మాసం గోరింటాకు సంబరాలు జరుపుకున్నామండి. ఎయిమ్స్ పార్క్ లో, ఎకో పార్క్ లో జరుపుకున్నాం. ఇది ఇంతవరకు మనం చేసిన కార్యక్రమాలండి. ఇవాళ ఈ ఫ్రెండ్షిప్ డే అందరం ఎంజాయ్ చేద్దాం.
తొలుత సీనియర్ పిరమిడ్ మాస్టర్ వల్లభనేని వాణి ధ్యాన కార్యక్రమం నిర్వహించారు.
ఆలోచనలతో మనసుని ఖరాబ్ చేసుకుని చిరాకు పడుతూ ఉంటాం వెనుక వారు. ఈ 5 నిమిషాల ధ్యానం వలన ఎంతో మానసిక ప్రశాంతత, సెల్కి ఛార్జింగ్ పెట్టినట్టుగా మన బ్రెయిన్ కూడా అప్పుడే నిద్ర నుంచి లేచినంత రెస్ట్గా తెలుస్తుంది. ఇది అనుభవపూర్వకంగా ఈరోజు తెలుసు. అద్భుతం.
తదుపరి ఫ్రెండ్షిప్ డే వేడుకలు ప్రతినిధుల్లో హుషారు కలిగేలా ఒకరికొకరు పోటీ పడి డ్యాన్సులు చేసి సందడి చేశారు. అలాగే తంబోలా ఆడారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పి గిరిజ, కొనకళ్ళ రమాదేవి, చెరుకూరి హరిణి, నేరెళ్ల పద్మజ, మహాలక్ష్మి, మాజేటి పుష్పలత, పి అరుణ తదితరులు పాల్గొన్నారు. అలాగే శ్రావణ మాసం సందర్భంగా సిరులు కురిపించే శ్రీలక్ష్మి మీ ముంగిటకు వస్తుంది వరలక్ష్మి పేరిట మొదటి 2 శుక్రవారాలు నిర్వహించిన లక్కీ డిప్ విజేతలిద్దరికీ పసుపు కుంకుమ పెట్టి సత్కరించారు.
Day by day, day by day, కాలం ఒడిలో డే బై డే పయనించే షిప్పే ఫ్రెండ్షిప్ రా. జూనియర్కి సీనియర్కి కాలేజీ ర్యాగింగ్, ర్యాగింగ్ ఆరంభం. కష్టమొచ్చినా నష్టమొచ్చినా విడిపోనిది ఫ్రెండ్ ఒక్కడే, అద్దంటూ లేనే లేనిది ఫ్రెండ్షిప్ ఒక్కటే. ఓ ఓ ఓ ఓ ఓ.
ముందు చెప్పలే, అదే ముందు చెప్పలే కదా మనకి.
అసలు బోల్డంత కడుపు నొప్పి నాకు.
ఎప్పటి నుంచే?
నిన్నటి నుంచి ఇట్లానే ఉంది.
అరే కొంచెం జీలకర్ర నీళ్ళు తాగు, ఏదో కడుపు నొప్పి తగ్గిపోతుంది.
తాగినా తగ్గట్లేదు. ఇంకేం చేయమంటారు?
అబ్బా సరే ఉండు, నా దగ్గర ఈనో ఉంది, ఇస్తాను తాగు.
ఈనో తాగినా తగ్గట్లేదు.
ఒక నిమిషం. వదినా, వదినా, కామాక్షి వదినా, నిన్న మీ కోడలికి ఒక పెద్ద హారం వేసావు కదా, అది ఎన్ని గ్రాములు?
100 గ్రాములు.
అదా, అది గోల్డ్ కాదా, 1 గ్రామ్ గోల్డా?
ఇప్పుడు తగ్గిపోయింది.
వాళ్ళ మనవరాలు అది ఎందుకు అర్థం కాదు దానికి?